హాయ్ అండి, welcome to Ankana vlogs twenty five. ఇది మన ఫస్ట్ వ్లాగ్ ఈ ఛానల్లో. సో ఇక్కడైతే మేము మా పెద్ద పెద్దత్తయ్య వాళ్ళ ఊరికి ఫార్టీ వన్ డేస్ తిరునాళ్ళకి వచ్చామన్నమాట. ఇక్కడ బయట అయితే కుకింగ్ సెషన్ జరుగుతుంది. మా కెమెరామ్యాన్స్ కొంచెం సపోర్ట్ చేయలేదు, సో కట్ కట్ వీడియోస్ ఉన్నాయి. ఇక్కడేమో కుకింగ్ సెషన్ అంతా జరుగుతుంది. మా తోటి కోడలు, మా వారు, ఇక్కడ తమ్ముడు అంతా ఎంత వేయాలి, ఏమేమి వేయాలి అని చర్చించుకుంటున్నారు. ఇక్కడ మా బావగారు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారనమాట. ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడుతూ అంట, అదే ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అంటారు కదా, సో అలా వాళ్ళకి అలుపు రాకుండా మా బావగారు మాట్లాడుతూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట, మంచిగా చేయండి అనేసి. ఇక్కడ వీళ్ళంతా వచ్చేసి తిరునాళ్ళకి వచ్చిన రిలేటివ్స్ అనమాట. సో ఇలా అన్నయ్య తమ్ముడు చర్చలు జరుపుకుంటున్నారనమాట, ఎలా చేయాలి ఏంటి అని. ఇక్కడ మా బావ వాళ్ళ అబ్బాయి ఏమో మీరేం నేనేం తక్కువ మీకంటే అన్నట్టుగా వచ్చి చేస్తున్నాడనమాట. సో ఇక్కడ ఒక పక్క రైస్, ఇంకో సైడ్ ఏమో చికెన్ చేస్తున్నారనమాట. అక్కడ వెళ్తున్నది మా మామయ్య గారు, అక్కడ నిల్చున్నది మా తోటి కోడలు వాళ్ళ నాన్నగారు అనమాట. సో ఇంకా మా ఆడపడుచు గారు గారెలు వేస్తున్నారు, పెద్దమ్మ గారెలు ఇస్తున్నారు అనమాట. ఇంకా వీళ్ళు కూర్చొని ఉన్నారు. అప్పటికి టైం లెవెన్ అలా అయింది. సో ఇంక ఇటు లోప ఇటు మంచాలైతే గాలి కోసం అడ్డు పెట్టారనమాట, స్టవ్ అంతా ఆరిపోతుంది కదా అనేసి. తిను మా మన మాస్టర్ చెఫ్ హాయ్ చెప్తున్నారు. సో ఇటు లోపలికి వెళ్తే మటన్ కటింగ్ సెషన్ అంతా జరుగుతుంది. చికెన్ అయిపోయింది, మటన్ చేస్తున్నారు అనమాట, కట్ చేస్తున్నారు. ఇక్కడ మా బావగారు హాయ్ చెప్తున్నారు. ఇటు లోపలికి వెళ్ళిపోతే పిల్ల బ్యాచ్ అనమాట. ఈవిడేమో మా వదిన గారి అత్తయ్య గారు అనమాట. వీళ్ళిద్దరు వాళ్ళ పిల్లలు, మధ్యలో మా బుడ్డమ్మాయి. సో ఇక్కడ మా పెద్దత్తయ్య గారు అనమాట హాయ్ చెప్తున్నారు. సో ఇదే అండి ఇవాళ వ్లాగ్, ఇంతతో ఎండ్ చేస్తున్నానండి. బాయ్.